Hi Telangana EAMCET students, EAMCET twenty twenty five students, welcome back to my channel. మరి ఇప్పుడు ఎం ఎంసెట్ నోటిఫికేషన్ అయితే జస్ట్ now మరి రావటం అయితే జరిగింది. మనకి ఇరవై ఐదో తారీఖునైతే నుంచి అయితే మీరు అప్లికేషన్స్ తీసుకున్నారు. రేపైతే ఎంసెట్ నోటిఫికేషన్ గురించి ఇన్ఫర్మేషన్ అయితే మనకి పేపర్లో ఉంటుంది. దానికంటే ముందుగా మ్యాండేటరీ డీటెయిల్స్ మీరు ఈ డాక్యుమెంట్స్ అయితే రెడీ చేసుకోండి. ప్రతి ఒక్కరు కూడా ఈ డాక్యుమెంట్స్ ఉన్నాయో లేదో ఒక్కసారి చెక్ చేసుకోండి. మీ ఇంట్లో మీ ఇంట్లో ఎంసెట్కి కావాల్సిన డాక్యుమెంట్స్, బర్త్ సర్టిఫికేట్ ఉందా లేదా, ఎస్ఈసి సర్టిఫికేట్ ఉందా లేదా, లోకల్ సర్టిఫికేట్, మరి ఎంఆర్ఓ దగ్గర లోకల్ సర్టిఫికేట్ ఉందా, యాన్యువల్ ఇన్కమ్, మరి ఇన్కమ్ సర్టిఫికేట్ ఫ్రెష్గా తీసుకోండి. ఎవరైతే ఉన్నారో ఇన్కమ్ సర్టిఫికెట్ తర్వాత మీరు ఏప్రిల్ తర్వాత, ఏప్రిల్ ఫస్ట్ తర్వాత మరి అప్లై చేసుకుంటే మంచిది. క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా, స్టడీ సర్టిఫికేట్, ఇవన్నీ సర్టిఫికేట్స్ మీ దగ్గర ఉండేటట్టు చూసుకోండి. మరి క్యాస్ట్ సర్టిఫికేట్ ఎంఆర్ఓ దగ్గర మీరు దగ్గర ఉందో లేదో చూసుకోండి. ఎన్సీసీ సర్టిఫికేట్ ఉంటే ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్స్, ఈ సర్టిఫికేట్స్ అయితే కావాలి. ప్రతి ఒక్కరు కూడా ఈ సర్టిఫికేట్స్ మీ దగ్గర ఉన్నాయో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఎందుకంటే ఇది ఆల్రెడీ ఇన్కమ్ అనేది ఇన్కమ్ అనేది ఏప్రిల్ ఫస్ట్ తర్వాత తీసుకుంటే మంచిది. ఇన్కమ్ అనేది April first twenty twenty five తర్వాత మీరు తీసుకోండి. ఇది ఇన్కమ్ కావాలి మ్యాండేటరీగా. మనకి స్టడీ సర్టిఫికెట్ మీకు స్కూల్లో, కాలేజీలో ఇస్తారు. ఇంటర్మీడియట్, జూనియర్ కాలేజీలో కానీ మరి స్కూల్లో కానీ. మరి ఈ సర్టిఫికెట్లు అన్నీ మీరు దగ్గరగా పెట్టుకోండి, కలెక్ట్ చేసుకోండి. ఈ కలెక్ట్ చేసుకుని నేనేంటంటే నేనేం చెప్తున్నానంటే ఈ వీడియోలో మీ యొక్క క ఈ సర్టిఫికెట్లన్నీ కలెక్ట్ చేసుకోండి. క్యాస్ట్ సర్టిఫికెట్ ఇంపార్టెంట్, అది ఇప్పుడు లేకపోతే ఇప్పుడైనా అప్డేట్ చేసుకోండి. మరి physical handicapped, N C C, E W S certificates, మరి బీసీఏ బీసీఏ వాళ్ళు కానీ, బీ వాళ్ళు కానీ, సి వాళ్ళు కానీ, డి వాళ్ళు కానీ కావాల్సిన సర్టిఫికెట్స్ అన్నీ మీరు తీసుకుంటే మంచిది. తర్వాత హడావుడి పడే కంటే లోకల్ సర్టిఫికెట్, ఇవన్నీ ఎంసెట్కి కావాల్సిన certificates. EAMCET, TG EAPCET TG EAPCET twenty twenty ఫోర్కి ఈ స ట్వంటీ ట్వంటీ ఫైవ్కి ఈ సర్టిఫికెట్స్ అన్నీ కావాలా. ట్వంటీ ఇరవై ఇరవై ఐదు కావాల్సిన సర్టిఫికెట్స్ ఇవి. మీరు అందరూ ప్రతి ఒక్కరు కూడా తీసుకోండి, లేకపోతే తర్వాత మీరు ఇబ్బంది పడతారు. బర్త్ సర్టిఫికెట్ కానీ, కేఎస్ఎస్సి కానీ, లోకల్ కానీ, ఇన్కమ్ కానీ, స్టడీ కానీ, ఈ సర్టిఫికెట్స్ అన్నీ తీసుకొని ఆల్ the best student. మరి రేపైతే మరి నోటిఫికేషన్ అయితే రానుంది. మరి నోటిఫికేషన్ కూడా డేట్స్ అయితే చెప్పాను నేను. ఇది నోటిఫికేషన్కి సంబంధించింది. మరొకసారి నోటిఫికేషన్ కూడా రిలీజ్ చేస్తారు. మనకి మీటింగ్ అయితే అయింది ఇప్పుడే. ఈ రోజు అయితే మీటింగ్ అయితే అవటం అయితే జరిగింది. Commencement of submission of online applications ఇరవై ఐదు నుంచి తీసుకుంటారు. ఇరవై ఐదు ఫిబ్రవరి నుంచి తీసుకుని లాస్ట్ డేట్ అయితే ఏప్రిల్ ఫోర్త్ అయితే లాస్ట్ డేట్. మనకి ఎగ్జామినేషను ఇరవై తొమ్మిది ముప్పయో తారీఖుని ఏజీబీఎస్ అగ్రికల్చర్ వాళ్ళకి ఉంటుంది. మరి అదేవిధంగా రెండో తారీఖు నుంచి ఐదో తారీఖు మధ్యలో ఇంజనీరింగ్ బీటెక్ వాళ్ళకి ఉండటం జరుగుతుంది. మరి ఈ సర్టిఫికెట్స్ అన్నీ రెడీ.
ఎవరికైతే లేవో ఉన్న వాళ్ళకి పర్లా, ఒక మీరు ఫైల్ తీసుకుని ఆ సర్టిఫికేట్స్ అన్నీ ఆ ఫైల్లో పెట్టుకోవటం చూసుకోండి. ఒకసారి రిమైండ్ చేస్తున్నాను, మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో తెలంగాణ ఎంసెట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్కి సంబంధించిన అప్డేట్స్ అయితే కంటిన్యూగా రావటం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా సబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే ఏంటంటే మీకు ఆటోమేటిక్గా మరి తెలంగాణలో ఉన్న కాలేజెస్ కానీ ఫ్రీగా మెంటర్షిప్ కూడా ఇవ్వటం జరుగుతుంది. తెలంగాణలో ఎన్ని కాలేజెస్ ఉండి, నూట డెబ్బై ఐదు ఎన్ని సీట్లు ఉన్నాయి, ఎక్కడ సీటు రావటం. ఎందుకంటే లాస్ట్ ఇయర్ కూడా నేను చాలామంది స్టూడెంట్స్కి హెల్ప్ చేయడం జరిగింది. వాళ్ళు కూడా ఇప్పుడు సిబిఐటీలో కానీ, వాసవిలో కానీ, జేఎన్టీలో కానీ, ఓయూలో కానీ అందరు చేరి ఇప్పుడు కూడా మనకి అప్పుడప్పుడు సార్ మరి మీ వల్ల మేము అక్కడ చేరామని చెప్తా ఉంటారు. మరి మీకు ఫ్రీగా హెల్ప్ చేస్తాను. ప్రతి ఒక్కళ్ళు మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe. All the best. Thank you, bye.